నమస్తే, ఐఎన్బి న్యూస్కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ ప్రజానికానికి కంబాల సేవలు మరింత చేరువ కానుంది. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ గ్రామంలో నూతన విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన కార్యాలయం ప్రారంభమైంది. రామసేన వ్యవస్థాపకులు ప్రముఖ బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు రామసేన కార్యాలయాన్ని ప్రజా అభిమానుల సమక్షంలో కొబ్బరికాయ కొట్టి రిబ్బన్ కట్ చేసి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అత్యంత ప్రసిద్ధమైన వివిధ రకాల విశిష్టత దేవాలయాలు కలిగిన ప్రాంతమైన కోరుకొండ గ్రామం ఎంతో విలువైన ప్రదేశమని, ఇక్కడి ప్రజానికానికి రామసేన సేవలు రామసేన కార్యాలయం ద్వారా మరింత చేరువ కానుందని చెప్పారు. చాలామంది ప్రజలు గోకవరం రావడానికి కొంచెం ఇబ్బందిగా ఉండేదని, వారి సౌకర్య సౌలభ్యం కోసం ప్రజా అభిప్రాయం మేరకు గురువారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆశీస్సులతో రామసేన కార్యాలయాన్ని అత్యంత వైభవంగా ప్రారంభించడం జరిగిందన్నారు. ప్రాంతీయంగా విభజిస్తూ రంపచోడవరం, రాజానగరం, సీతానగరం, శ్రీరంగపట్నం గ్రామాల్లో ప్రజా కోరిక మేరకు ఈ కార్యాలయాలను ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా ఎక్కడైతే కార్యాలయాలు ఉన్నాయో అవసరమైతే బీజేపీ అధిష్టానం ఆదేశిస్తే ఈ కార్యాలయాలను బీజేపీ పార్టీ కార్యాలయాలుగా మార్చడానికి ఎటువంటి సంకోచం లేదని చెప్పారు. కోరుకొండ ప్రముఖ బీజేపీ నాయకులు ఆదేశాలిస్తే వీటిని బీజేపీ కార్యాలయంగా మారుతుందని అన్నారు. ప్రజలకు సేవలను వారి కష్టాలను తీర్చడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని, ప్రజలు ఆదరిస్తున్న అభిమానానికి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మాకు ఈ ప్రాంతంలో ఉండే ఎస్ఐ గారు నాగార్జున గారు కానీ, సిఐ గారు కిషోర్ గారు కానీ, అలాగే మనకి శ్రీకాంత్ గారు డిఎస్పి శ్రీకాంత్ గారు కానీ, అలాగే ఎస్పీ గారు శ్రీకాంత్ మన కిషోర్ సింహం గారు కానీ, వీరికి ఎప్పుడూ కూడా మాకు అవసరమైన మేరకు ధర్మానికి సపోర్ట్ చేయడం అనేది ఇక్కడే చూసాము సార్. పోలీస్ వారు చట్టాన్ని గౌరవించి చట్టాన్ని కాపాడుతారు. కానీ నేను చేస్తున్న మంచి కార్యక్రమాలు చూసిన తర్వాత కంబాల శ్రీనివాసరావు ధర్మాన్ని ఆచరిస్తున్నాడు, ఆ ధర్మం ఆచరించే వ్యక్తికి ఎవరు ఎటువంటి ఇబ్బంది కలగ చేయకూడదు అని చెప్పని ఆదేశాలు ఇస్తూ మమ్మల్ని కాపాడుకుంటూ వస్తున్నది చరిత్రలో ఇదే మొదటిసారి. ఎక్కడైనా చట్టాన్ని కాపాడతారు, ధర్మాన్ని కాపాడడం కూడా పోలీస్ వ్యవస్థ వారు చేస్తారంటే వారికి శతకోటి వందనాలు తెలుపుకుంటూ, అలాగే నా కార్యకర్తలకి, నా అభిమానులకి, నా ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రతి కార్యకర్త, ప్రతి పౌరుడు, కోరుకొండ గ్రామంలో ఉండే వాళ్ళ కాక చుట్టుపక్కల గ్రామంలో ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే కాలంలో నా సేవలు రామసేన తరపు నుంచి కానీ భారతీయ జనతా పార్టీ గురించి విస్తృతంగా ఉంటాయని తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉండే భారతీయ జనతా పార్టీ నాయకులతో కలిసిమెలిసి పనిచేస్తూ ఇక్కడ ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుని అవసరమైతే రామసేన ద్వారా తీర్చడం కానీ, లేదా భారతీయ జనతా పార్టీ అధిష్టానం వారికి ఇన్ఫామ్ చేసి వారి ఆదేశాల మేరకు వారు ఎటువంటి సూచనలు ఇస్తే ఆ సూచనల మేరకు కానీ ప్రజల యొక్క సమస్యలు తీర్చడంలో మేము చాలా ముందుంటామని తెలియజేసుకుంటూ, దానికోసం ఈ కార్యాలయం బాగా ఉపయోగపడుతుంది. ఎందుకనంటే మాకు ఇక్కడ కనుపూరు నుంచి అన్నం చలారావు గారు కానీ, అలాగే మాకు నర్సాపురం నుంచి సత్యనారాయణ గారు, రాయపాటి సత్యనారాయణ గారు కానీ, అలాగే మనకి పుల్లెపు కుటుంబం కానీ, చొంగావారి కుటుంబం కానీ, ఇలా పెద్ద పెద్ద కుటుంబాలన్నీ కూడా ఉన్నాయి. నాగా రమేష్ గారు జంబూపట్నం నుంచి, ఇలాగా ఈ బెల్ట్ అంతా కూడా మాకు చాలా సహకారం చేస్తున్నారు వీళ్ళందరూ కూడా. అలాగే కోరుకొండ నుంచి చలం గారు, ఇంకా ప్రముఖులు చాలామంది ఉన్నారు చెప్పడానికి. ఇప్పుడు జాజులు వీళ్ళందరూ ఉన్నారు. ఇవన్నీ చెప్పడానికి ఇక్కడ టైం సరిపోతుంది. సో మనం ఏంటంటే వీళ్ళందరికీ సహకారంతో మనం ప్రజల సమస్యలు తెలుసుకుని దాన్ని మనం తీర్చడానికి ఎంతవరకు మనం ఉపయోగపడతాం, ప్రభుత్వాన్ని నుంచి ఏ విధంగా అప్రోచ్ అయ్యి వాళ్ళ సమస్యలు తీర్చడానికి దాని మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం కోసం, ప్రజల సౌలభ్యం కోసం ఈ కార్యాలయాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీకు అందరికీ తెలుసుకుంటూ కంబాల శ్రీనివాసరావు, భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. ఈరోజు నేను కోరుకొండలో ఉన్నాను. ఈ కోరుకొండలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన కార్యాలయాన్ని ప్రారంభించడానికి కావాల్సిన ఉద్దేశం, అలాగే ఈ కోరుకొండ అనేది ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. అత్యంత ప్రసిద్ధమైన వివిధ రకాలైన విశిష్టమైన దేవాలయాలు కలిగిన ప్రాంతం ఇది. అంతేకాకుండా చుట్టుపక్కల గ్రామాలకు కూడా కోరుకొండ ఎంతో చాలా విలువైన ప్రదేశం అది. అయితే నేను గోకవరంలో ఉంటూ ఎన్నో కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉండడం వల్ల చాలామంది ప్రజలు అందరూ కూడా గోకవరం రావడానికి అందరికీ ఇబ్బందిగా ఉంటుందని చెప్పి ఎక్కడికక్కడ విభజన పూర్వకంగా నేను ఏదైతే జిల్లాలో నేను కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నానో దాన్ని ప్రాంతీయంగా విభజిస్తూ ప్రజలకు సౌకర్యం కలిగించడం కోసం, సౌలభ్యం కలిగించడం కోసం అని చెప్పని దాదాపుగా ఇది తీసుకుని దాదాపుగా 6 నెలలు అయినప్పటికీ కూడా దీనికి కొంత సమయం కోసం వేచి ఉండి మేము ఈ